అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు శ్రీ కీర్తిశేషులు శ్రీ చింతకాయల వరహాల దొర గారి వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ వర్ధంతి కార్యక్రమానికి మరియు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి పిన్నిలందరికీ, అలాగే 1 మరియు 2వ వార్డు పెద్దలకు, యూత్ సభ్యులకు, టౌన్ మొత్తం వచ్చినటువంటి నాయకులందరికీ కూడా, కౌన్సిలర్స్ అందరికీ కూడా, ఇన్ఛార్జీలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరి కీర్తిశేషులు శ్రీ చింతకాయల వరహాల దొర గారి 52వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నూతనంగా మరి కొత్త విగ్రహం ఏర్పాటు చేసి ఉన్నారు అయ్యన్న పాత్రుడు గారు. మరి ఈ సందర్భంగా మరి పిన్నులందరూ కూడా ఆ విగ్రహాన్ని ఆవిష్కరించారు. మరి మాకు ఎంతో సంతోషం. మరి వరహాల దొర గారి పేరు వింటేనే మాకు ఎంతో సంతోషం. అంటే మాకు అందరు మా తరానికి వరహాల దొర గారి కోసం తెలియదు, కానీ పెద్దలు చెప్తూ ఉంటారు వరహాల దొర గారు అంటే ఒక రోల్ మోడల్ అని, ఆయన మంచితనం కానీ, ఆయన ధైర్యం కానీ, మరి ప్రతి ఒక్కరు కూడా పెద్దలు, ఆయన సమకాలీకులు పెద్దలు అందరూ కూడా చెబుతూ ఉంటారు ఆయన గురించి. ఆయన గురించి చెబుతుంటేనే మాకు ఎంతో ఒళ్ళు పులకరించిపోతూ ఉంటుంది. ఆయన విగ్రహాన్ని మరి 1, 2 వార్డుల్లో ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరి పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి, మరి కుటుంబ సభ్యులందరికీ కూడా 1, 2 వార్డు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి కార్యక్రమంలో మరి వరహాల దొర గారి ఆశయాల్లో ఏదైతే ఆయన ప్రత్యక్షంగా రాజకీయం చేయకుండా, మరి ఎటువంటి పదవులు కూడా చేయకుండా మరి రాజకీయాన్ని నడిపించినట్టు వ్యక్తి. మరి పెద్దలందరూ అదే చెప్తారు, ఏ పదవి చేయకపోయినా సరే ఒక రోల్ మోడల్గా లచ్చాపాత్రుడు గారికి వెన్నుదన్నుగా ఆనాటి రాజకీయాన్ని నడిపించినటువంటి మహా వ్యక్తి అని చెప్పి అందరూ పెద్దలందరూ చెప్తే ఆయన గురించి చెబుతుంటేనే మాకు ఒళ్ళు పులకరించేంత ధైర్యం, ఉత్సాహం వస్తుంది. మరి అలాంటి వరహాల దొర గారు, మరి మాకు వరహాల దొర గారు అయితేనేమి, లచ్చాపాత్రుడు గారు అయితేనేమి, మాకు కోస్తా టైగర్ రాష్ట్రాన్నే శాసించేటువంటి ఒక మహానాయకుడిని మన అయ్యన్న పాత్రుడు గారిని మనకు అందించారు. మరి వారి నాయకత్వంలో కూడా మేమందరం కూడా ఎంతో ఉత్సాహంగా, ధైర్యంగా మరి ముందుకెళ్తున్నాం. మరి వరహాల దొర గారు అయితేనేమి, లచ్చాపాత్రుడు గారు అయితేనేమి, మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, విజయబాబు గారు, రాజేష్ బాబు గారు ఆధ్వర్యంలో మేమందరం కూడా ముందుకెళ్ళి ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుస్తామని తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా పిన్నిలందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, 1, 2 వార్డు పెద్దలందరికీ, కౌన్సిలర్స్కి, ఇన్ఛార్జ్కి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జోహార్ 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 జోహార్.